మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 ఇది నా నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా, ఇంకా అది గోచారం గురించి ఇంకేం అడగద్దండి. ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పలానా పేరండి, ఏ మీన రాశికి ఎలా, అవే కదండి మరి చెప్తున్నాం, అవి ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదో కాదు. మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా, ఏ పురోహితుడిని అడిగినా, పురోహితులు అక్కర్లేదండి దీనికి. చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు, రాశి ఏ రాశి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు. అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది. దాని గురించి అయితే మాట్లాడండి, నేను మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా. అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ, నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా, చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడు అయ్యా. అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ, మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశి, అది చిన్న చిన్న సమస్యలండి అవి. మీకు ఉన్నంత తీరికగా, అంటే మీకు అంటే అలా తక్కువగా కాదు, ఒక్కోసారి మీకు తీరిక ఉండదు, కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే, కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము. అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి. మీ పేరు అండి నాదని చెప్పేసి కూడా అడగద్దండి. ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి, అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు 15వ తారీఖున. ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు, రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి, అంటే వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు, ఏ ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు రవి 14వ తారీఖు వరకు జూన్ నెల 2025 వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి మిథున రాశిలోనికి 15వ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని. ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో 15వ తారీఖు వరకు ఉంటారు. తదుపరి జూలై 14 వరకు, అంటే జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన సంచారం జరుగుతుంది. నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే 15వ తారీఖు వరకు మిథున రాశిలోను, తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. కాబట్టి ఈ రవి సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు. వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి 15వ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై 15 వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు. అంటే ఒక నెల రోజుల పాటు జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా మన తెలుగు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము. ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటివి పితృకార్యాలకి అంటే తర్పణాలు వదులుకోవడానికి వాటికి కూడా సరే. ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ రవి సంక్రమణం మిథునంలోకి 15వ తారీఖు జూన్ నెల 2025న ప్రవేశిస్తూ ఉన్నారు. ఈయన 14వ తారీఖు జూలై నెల 2025 వరకు ఒక నెల రోజుల పాటు మిథునంలోనే ఆయన యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ వృశ్చిక రాశికి కనుక మీరు తీసుకున్నట్టయితే 8వ స్థానంలో ఆయన యొక్క సంచారం జరుగుతుంది. 8వ స్థానంలో రవి యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే సశాస్త్రీయమైన పద్ధతిలో మనకై పూర్వాచార్యులు ఎవరైతే ఉన్నారో శాస్త్రాన్ని మనకు అందించినటువంటి వారు వాళ్ళు చెప్పినటువంటిదే ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అష్టమ స్థానంలో కనుక రవి ఉన్నట్టయితే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తాశ్రుతం చైవ అష్టమస్తో యదా రవి.
అష్టమస్తో అంటూ 8వ స్థానంలో రవి కనుక ఉన్నట్టయితే ఈ రకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఏ విధమైన ఫలితాలు అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఏంటంటే వివిధ రకాలైనటువంటి కష్టాలు ప్రాప్తిస్తాయి. శత్రు వృద్ధి, శత్రు బాగా పెరుగుతూ ఉంటారు మన మాట ద్వారా కానివ్వండి, ఏవి బాగున్నప్పటికీ ఏవి బాగా లేకపోయినప్పటికీ కూడా ఆ భగవంతుడు మనకి ఆ సూర్య భగవానుడు 8వ స్థానంలో సంచరించిన కారణంగా కూడా మీ తప్పు లేకపోయినా మీ తప్పు ఉన్నా కూడా శత్రువులు పెరుగుతూనే ఉంటారు. ఈ విధంగా ఉంటుంది, శత్రు వృద్ధి పెరుగుతూ ఉంటుంది. అకారణంగా మీరు ఊర్లు ఊర్లు తిరుగుతూ ఉంటారు, అక్కడ ఏదో అవుతే అక్కడ ఏదో అవుతుందని మీ ఆలోచన, కానీ ఏమీ జరగదండి అక్కడ. ఇదంతా ఆ రవి యొక్క దుష్ప్రభావంలో జరుగుతూ ఉంటుంది. అలాగే అశుభ వర్తమానాలు, అశుభమైనటువంటి వార్తలు అన్నీ వినడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి చెడు ఫలితాలనే అష్టమ స్థానంలో సూర్య భగవానుడు మనకి, ఎవరికి, వృశ్చిక రాశి వారికి, మనకంటే వృశ్చిక రాశి వారికి ఇస్తున్నారు. కాబట్టి కొంచెం కష్టాలు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నవగ్రహాలకు సంబంధించిన చదువుకోండి. వీలైతే మనం చెప్పుకున్నటువంటి ఇందాక చెప్పుకున్నట్టు గోధుమ పిండి కానీ గోధుమలు కానీ దానం చేయండి. చేసినట్టయితే మీకు నెల రోజుల పాటే, ఇది కేవలం గోచారమే. జాతకంలో ఉందనుకోండి అది 6 సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి అప్పుడు దానికి తగినటువంటి ప్రక్రియ కొంచెం ఖర్చుతో కూడుకుని ఉంటుంది. లేదు ఖర్చు పెట్టలేను అంటే కూడా శ్రమతో కూడుకుని ఉంటుంది. రోజు కొంత సంఖ్య అవి చెప్తాము, అప్పుడు దాని గురించి వచ్చినప్పుడు దాని గురించి మనం చెప్పుకోవచ్చు. ఎవరన్నా మాకు పర్సనల్గా కలిసి మా జాతకంలో ఇది ఉందండి అని చెప్పినప్పుడు దానికి తగిన పరిష్కారాలు మేము చెప్తాం. అది కూడా అవతల వ్యక్తి ఆర్థికంగా తట్టుకోలేని విధంగా ఉండకూడదండి. తట్టుకునే వ్యక్తి తట్టుకుంటాడు. ఒక మాది అనేక రకాల మందులు వస్తుంటారు మా దగ్గరికి మనుషులు. వాళ్ళు అంటాడు, అయ్యగారు ఎంత ఖర్చైనా పర్వాలేదు నాకు ఆ దోషం పోవాలంటాడు. మనం శాస్త్రం చెప్పింది ఎంతో చెప్పగలం అంతే. నువ్వంటే డబ్బులు ఇచ్చేస్తావు సరే, నేనేమైనా మార్చగలనా అంటే అక్కడి నుంచి ఆ సూర్యుని తీసి ఇంకో గడిలో పెట్టగలనా? ఆ పెద్దలు ఏదైతే చెప్పారో దాని పరిష్కారంగా అవి చెప్తాం. అంతేగాని ఆ సూర్యుడిని ఆ అష్టమంలోంచి తీసి నవమంలోనో, నవమం నుంచి తీసి దశమంలోనో, లేకపోతే వెనక్కో ముందుకో మనకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఆయన యోగించేటటువంటి 10, 11 స్థానాలు, 6, 3 ఇలా 4 స్థానాల్లో యోగిస్తూ ఉంటాడు ఆయన గోచారీత్యా. అలాగా ఆయన తీసుకొచ్చి మనకి అనుకూలంగా ఉన్న ప్రదేశంలో ఏం పెట్టలేం కదండి. అందుచేత ఆయన స్వస్థానాలు అలాంటివి ఏవి మనం పెట్టలేం కాబట్టి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మనం చెప్తాము. చెప్పేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు మహానుభావులు. చెప్పేవాళ్ళు చెప్పనివ్వండి, ఆచరించే వాళ్ళు ఆచరిస్తారు. మనం దాని గురించి వాళ్ళ గురించి వ్యాఖ్యానాలు మనకు అనవసరం. మనం ఏం చెప్పేది మాత్రం శాస్త్రం అంతవరకే. మీకు మనం భరించేటట్టుగా ఉండాలి. ఆ ప్రక్రియ కూడా, ఆ నివారణ చేసేటటువంటి ప్రక్రియ కూడా మనం భరించేటటువంటి విధిలో ఉండేటట్టుగానే మేము చెప్తాము. ఓకే, ఆ విధంగా చేసుకోండి, అన్ని శుభాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.